నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసఫ్. చిత్తూరులో దొంగల ముఠ బీభత్సం సృష్టించింది. ఓ షాపును దోచుకునేందుకు కొంతమంది దొంగల ముఠా కలిసి పుష్ప చైల్డ్ వరల్డ్ అనే ఒక షాపులోకి చొరబడ్డారు. అయితే డమ్మీ గన్స్తో షాప్ యజమాని చంద్రశేఖర్ను బెదిరించడంతో అతను చాకచక్యంగా వ్యవహరించి దొంగలు లోపల పెట్టి బయటకు వచ్చి గడి తలుపుకి గడిపెట్టి పోలీసులకు సమాచారం అందించాడు. సో ఈ నేపథ్యంలో అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు కొంతమంది దొంగలను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ పారిపోయే క్రమంలో ఓ దొంగ పైనుంచి దూకడంతో అతనికి గాయాలయ్యాయి. మొత్తం నలుగురు సభ్యుల్ని, నలుగురు దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే లోపల ఉన్నటువంటి కొంతమంది దగ్గర ఆయుధాలు ఉన్నాయన్న సమాచారంతో పోలీసులు ఆక్టోపస్ బృందాన్ని కూడా పిలిపించారు. మొదట ఆక్టోపస్ బృందం తిరుమల నుంచి వెళ్లాలని ఆదేశించగా తిరుమలకు సంబంధించిన ఆక్టోపస్ బృందం అక్కడికి చేరుకుంది. మరొక వైపు మంగళగిరి నుంచి మరొక ఆక్టోపస్ బృందం కూడా బయలుదేరింది. అయితే లోపల దాక్కున్న దొంగలందరూ కూడా హిందీ తెలుగు మాట్లాడుతుండడంతో పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళు అయి ఉండొచ్చని. సో వాళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, ఇంకా ఏంటి వాళ్ళ ప్లాన్, అంటే షాప్ దోచుకునేందుకే వచ్చారా? మరొకవైపు ఏదైతే వీళ్ళు దొంగ దొంగతనానికి విశ్వ ప్రయత్నం చేశారో ఆ షాపుకు పక్కనే ఐడిబిఐ బ్యాంకు కూడా ఉంది. అంటే బ్యాంకు దోపిడీకి వచ్చారా లేకపోతే షాపే దోచుకునేందుకు వచ్చారా అనే విషయాలు తేలాల్సి ఉంది. అయితే కొంతమంది నలుగురిని మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని స్టేషన్ తరలించారు, విచారిస్తున్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఇంకా కూడా ఎలాంటి సమాచారం అయితే అందినట్టు మనకు సమాచారం లేదు. మరొక వైపు అయితే ఇక్కడ ఒక కీలక విషయం మనం చర్చించుకోవాలి. ఈ మొత్తం దొంగతనానికి, ఈ దోపిడీ ముఠాకు ఆ సమీపంలో ఉన్నటువంటి ఒక ఫర్నిచర్ షాప్ యజమాని సూత్రధారిగా పోలీసులు అనుమానిస్తున్నారు. సో వీళ్ళకు వీళ్ళకు ఉన్నటువంటి కొన్ని గొడవల కారణంగా ఆ ఫర్నిచర్ షాప్ యజమాని ఇలా దొంగల ముఠాని పిలిపించి ఆ షాప్లో దొంగతనానికి ప్రేరేపించాడన్నట్లుగా ఒక సమాచారం రావడంతో ఆ ఫర్నిచర్ షాప్ యజమాని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను కూడా విచారిస్తున్నారు. ఏంటి అసలు ఎలా జరిగింది, ఈ ముఠా సభ్యులు నార్త్ వల్ల లేకపోతే ఇక్కడి వాళ్ళేనా, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ కూడా పూర్తి ఆరా తీస్తున్నారు. సో మరిన్ని వివరాలు మనకు మరిన్ని వివరాలు మనకు తొందరలో తెలిసే అవకాశం ఉంది.